హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టట్లేదు, టైం దొరకట్లేదు నాకు, చాలా బిజీగా ఉన్నాను అనమాట. ఈరోజు మీతో చాలా చాలా విషయాలు షేర్ చేసుకోవడానికైతే నిర్ణయించుకున్నా. దాంట్లో ఏంటంటే, నేను నా లైఫ్లో ఒక మనిషి, ఎస్పెషల్గా ఒక అమ్మాయి ఒక సిచ్యువేషన్స్ని దాటుకుంటూ, మంచి చెడు రకరకాల సిచ్యువేషన్స్ని దాటుకుంటూ, ఒక జాబ్ చేసుకుంటూ ఒక కంట్రీ నుంచి ఇంకొక కంట్రీకి ఎటువంటి సపోర్ట్ లేకుండా రావడం అనేది నాకు తెలిసి ఇది చిన్న విషయం అయితే కాదు. ఇందులో నేను ఫేస్ చేసిన చాలా ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవట్లేదు. కాకపోతే నన్ను ఒక మనిషిగా కదిలించిన కొన్ని సిచ్యువేషన్స్ మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తా. బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేను ఇండియాలో ఫ్రెండ్ని కలవడానికి తమిళనాడు వెళ్ళినాను. లాంగ్ జర్నీ ట్రైన్లో చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. వెళ్ళిన రిటర్న్ వస్తున్నా, విజయవాడకి వెళ్ళిన. విజయవాడ నుంచి తిరుపతికి వచ్చి, తిరుపతి నుంచి మా ఊరికి వచ్చిన. మా ఊరికి వచ్చినప్పుడు ఈ మిడిల్లో జర్నీ అనేది చాలా రకరకాల మనుషుల్ని కలిసి నా మనసుని కదిలిచ్చేసిన సిచ్యువేషన్స్, కదిలిచ్చేసిన మనుషులు చాలామంది అయితే ఉన్నారు. వాళ్ళలో ఒక మనిషి, నేను విజయవాడకి వెళ్తున్నా. విజయవాడకి వెళ్ళినప్పుడు మిడిల్లో ఒక గుంటూరు అనుకుంటా, ఎగ్జాక్ట్గా గుర్తులేదు, గుంటూరు అనుకుంటా. వెళ్తున్నప్పుడు ఎర్లీ మార్నింగ్ అయిపోయింది. పక్కన ఒక అబ్బాయి కూర్చొని ఉన్నాడు. నేను ఫుల్ నైట్ నేను మాట్లాడలేదు. నైట్ ఎప్పుడో 10 o'clockకి ట్రైన్ ఎక్కినా, ఇంకా ఆల్మోస్ట్ 1.5 అవర్లో ఇంకా దిగిపోవడం, అంటే ఆల్మోస్ట్ రీచ్ అయిపోతాయి, ఇంకొక 2 అవర్స్ జర్నీ ఉంది ఇంకా ఆల్మోస్ట్ అంతే. ఆ టైంలో అబ్బాయితో నేను మాట్లాడినా అనమాట. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే, నేను ఇట్లా వెళ్తున్నానక్క అని చెప్పిన అనమాట. ఎక్కడికి వెళ్తున్నాడు తెలుసా? జైలుకి వెళ్తున్నాడంట. సడన్గా ఒక అబ్బాయి, నేను జైలుకి వెళ్తున్నా, ఏం ఎవరైనా చూడడానికి వెళ్తున్నావా అంటే, కాదు, నేనే జైలు నుంచి వచ్చినా, అక్కడ పోయి సంతకం పెట్టేసి రావల్లా, 4 సంవత్సరాలు జైల్లో ఉన్నాను అని చెప్పినాడు. తర్వాత ఒక 5 మినిట్స్లో ఒక అబ్బాయి వచ్చినాడు. అదేది సిగరెట్స్ అట్లాంటివన్నీ ట్రైన్లో అమ్మడానికి వచ్చినాడు అనమాట. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. నువ్వు 2009 జైల్లో బ్యాచ్ కదా, ఇప్పుడు ఏం చేస్తా ఉన్నావు అన్నట్లు మాట్లాడుకుంటా ఉన్నారు. అప్పుడు నాకు కన్ఫర్మ్ అయిందనమాట, ఈ అబ్బాయి చెప్పేది నిజమే అంటే, నేను అప్పుడే వచ్చేసిన, ఇప్పుడు ఈ పని చేసుకుంటా ఉన్నా జైల్లో, ఈ ట్రైన్లో ఇట్లా అమ్ముకుంటున్నా నేను, పర్వాలేదు బాగానే జరుగుతుంది అని చెప్తా ఉన్నాను.
ఆ కాన్వర్సేషన్ అనేది అయిపోయింది. ఆ అమ్మే అతను వెళ్ళిపోయినాడు. ఇంకా ఈ కూర్చున్నాడు కదా నా పక్కన అబ్బాయితో నేను మాట్లాడినా, ఏం జరిగింది తమ్ముడు అని మాట్లాడితే, అక్క నేను 20 సంవత్సరాలు అంటే ఇప్పుడు నా పక్కన కూర్చొని మాట్లాడినప్పుడు 25 సంవత్సరాలు అంత ఏజ్ ఉంటుంది. అంతకుముందు అంటే ఒక 5 years ముందు, 5 years 6 years 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళ అక్కకి పెళ్లి చేసినారంట. పెళ్లి చేస్తే వాళ్ళక్క పెళ్లి కొడుకుని కాదని చెప్పేసి పెళ్ళి అయిన తర్వాత ఎవరితోనో వెళ్ళిపోయిందంట. అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకున్నారా లేదా అనేది నాకు క్లారిటీ లేదు. ఇట్లా వెళ్ళిపోయింది అక్క. వెళ్ళిపోయిన తర్వాత మాకు కోపం వచ్చింది. కోపం వచ్చి మా ముందు పెళ్లి చేసుకున్న మా బావ వీళ్ళందరితో కలిసి మేము వెళ్ళి వాళ్ళిద్దరిని చంపేసినాము. చంపేస్తే పోలీసులు మమ్మల్ని పట్టుకొని జైల్లోకి వేసినారు. 5 సంవత్సరాలు అయింది. నేను అప్పుడు అబ్బాయి చెప్పింది ఏంటంటే మేబీ మైనర్ అనుకుంటా, 18 సంవత్సరాలు ఇంకా అవ్వలేదు, సో అందుకు నాకు ఇక వెయ్యలేదు శిక్ష అన్నట్టు ఏదో చెప్పినాడు. అంతా బాగానే ఉంది, అంటే సిచ్యువేషన్ బ్యాడ్, ఓకే ఏదో జరిగిపోయింది, అంతా బాగానే ఉంది, క్షణికావేశంలో ఏదో చేసేసినారు. తర్వాత లైఫ్ ఏంటి? నేను అడిగినా ఇప్పుడు ఏం చేస్తా ఉన్నావు, ఎందుకు ఇది అయిపోయింది కదా ఇప్పుడు ఎందుకు వెళ్తా ఉన్నావు అంటే, అక్క నేను తమిళనాడులో చెన్నైలో ఉంటా, చెన్నై నుంచి రోజు ఇక్కడికి, రోజు కాదు వారానికి ఒక్కసారి వచ్చి సంతకం పెట్టాలా అంటే, అదేదో ఇక్కడే జాబ్ ఏదో ఒకటి చూసుకోవచ్చు కదా, నువ్వు చేసే పని ఏది, నీ ఎడ్యుకేషన్ ఏంటి అంటే, నేను డిగ్రీ వరకు అయితే చదివినాక కంప్లీట్ అయిపోయింది, నాకు జాబ్ అయితే ఎవ్వరు ఇవ్వట్లేదు కేసు ఉండడం వల్ల. నేను ఇప్పుడు ఇల్లు కడతారు కదా, మేస్త్రి సంథింగ్ ఏదో, మేస్త్రి కాదు వేల్దారి సంథింగ్ ఇల్లు కట్టే దాంట్లో పని చేస్తా ఉన్నా, నేను వర్కర్గా కూలీగా పని చేస్తా ఉన్నా. ఒక రోజుకి ఒక 500-600 డబ్బులు వస్తుంది నాకు. డబ్బులు అయితే వస్తుంది, సరిపోతుంది నాకేమో. కాకపోతే ఇక్కడ ఎవరు జాబ్ ఇవ్వట్లేదు నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎవ్వరు లేరు, భాష కూడా కొంచెం, ఈ అబ్బాయి తమిళ్ మాట్లాడతాడు, తెలుగు కొంచెం కొంచెం వస్తుంది, అంత క్లియర్గా రాదు. కాబట్టి నాకు కూడా తమిళ్ అర్థమవుతుంది, తిరిగి మాట్లాడలేము. కాబట్టి ఆ కాన్వర్జేషన్ అనేది పర్వాలేదు, బాగానే మాట్లాడినాము, అర్థం చేసుకున్నాము. ఆ తర్వాత ఇప్పుడు ఆ అబ్బాయి వారానికి ఒక్కసారి అక్కడికి వెళ్ళాలి. ఆ వచ్చిన డబ్బుల్లో ఒక 500, రోజుకి 500 అంటే రోజులకి 3500 నుంచి 4000, ఇంకా కొంచెం ఎక్కువ కమిషన్స్, అట్లా 4000 రూపాయలు సంపాదిస్తే రోజు ట్రైన్లో వెళ్ళి రావడానికి ఒక రోజు అక్కడ డబ్బులు వేస్ట్ అయిపోతుంది కదా. ఒక 6 రోజులు కనుక్కోండి, ఒక 3000 రూపీస్ సంపాదిస్తే 1000 రూపాయలు ఎంజాయ్ అయిపోతుంది, 2000 మిగిలించుకుంటాడు. దాంట్లో కూడా ప్రతిరోజు కావాల్సిన ఉంటాయి కదా, మనకు కావాల్సిన ఖర్చులు ఉంటాయి, ఫ్యామిలీకి పంపించాలి. ఇంత చిన్న ఏజ్లో అట్లాంటి సిచ్యువేషన్ని అంటే డబ్బులు సంపాదించడము అట్లని కాదు, ఆ ఇన్కన్వీనియన్స్ ఉంది చూడండి, ఆ కన్వీనియన్స్ అనేది లేదనమాట. ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా లీడ్ చేయడానికి కానీ, ఇన్ కేస్ మ్యారేజ్ చేసుకోవడానికి కానీ, ఎడ్యుకేషన్ కంటిన్యూ చేసుకోవడానికి కానీ, పర్టికులర్గా మంచి జాబ్ చేసుకోవడానికి కానీ లైఫ్ అనేది అక్కడ ఒక పాయింట్ బ్రేక్ పడిపోయింది అనమాట. ఒక క్షణం అదే మా అక్క కదా నచ్చిన వాడితో వెళ్ళిపోయింది అని సపోర్ట్ చేసింటే ఈ అబ్బాయి, ఆ అక్క బతుకుండేది, ఎక్కడ ఒక చోట హ్యాపీగా ఉండేది కదా. ఏదో మిస్టేక్స్ చేస్తారు ప్రతి ఒక్కరు, మిస్టేక్ చేయని వాళ్ళు, తప్పులు చేయని వాళ్ళు ఎక్కడుంటారు? తప్పులు చేయని వాళ్ళు, మంచి వాళ్ళు, అన్ని రకాలుగా అన్ని హ్యాపీగా ఉన్న వాళ్ళు ఎక్కడుంటారంటే మీద ఉంటారా? కాదు, స్వర్గంలో ఉంటారు. స్వర్గంలో కూడా ఉంటారో లేదో తెలియదు. ప్రతి ఒక్కరు మిస్టేక్స్ చేస్తారు, ప్రతి ఒక్కరు తప్పులు చేస్తారు, క్షణికావేశంలో ఏమైనా చేస్తారు. అలాగని మనం ఎవరు వాళ్ళని శిక్షించడానికి? రకరకాల స్టోరీస్. అది అయిపోయింది, అది విన్నాను. విన్న తర్వాత నా మనసు కదిలిచ్చేసింది అనమాట. అరే చిన్న తెలిసి తెలియని వయసులో చేసిన మిస్టేక్ వల్ల లైఫ్ లాంగ్ సఫర్ అవ్వాల్సి వస్తుంది అబ్బాయి అన్నట్లు నాకు చాలా బాధ అనిపించింది. కానీ ఆ తర్వాత రియలైజేషన్ ఉంది చూడండి, ఆ తప్పు చేసిన తర్వాత ఆ రియలైజేషన్ అనేది ఒక చేంజ్ అనేది వచ్చింది చూడండి. అది నిజంగా చాలా మంచి చేంజ్ అనేది. ఆ బిహేవియర్లో, లేడీస్తో బిహేవియర్ ఎలా ఎలా బిహేవ్ చేయాలి అనేది నిజంగా చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి అబ్బాయిలో. దాని వరకు ఒప్పుకుంటాను నేను. చాలా బాధ అనిపించింది నాకు ఆ రోజైతే. తర్వాత అదే మళ్ళీ రిటర్న్ వస్తున్నప్పుడు సీట్లు లేవు, నిలబడుకున్నాం కొంచెం సేపు. నిలబడుకున్న తర్వాత మళ్ళీ ఒక సీట్లు దొరికినాయి అనమాట. అది ట్రైన్లో ఫస్ట్ ఉంటుంది కదా, లేడీస్ కంపార్ట్మెంట్ అని చెప్పేసి ఫస్ట్ ఉంటుంది కదా, దాంట్లో ఎక్కినామన్నమాట. లేడీస్ అందరు ఎక్కినారు, కొంతమంది జెంట్స్ కూడా ఎక్కినారనమాట. లేడీస్ కంపార్ట్మెంట్ అయినా ఎక్కుతారు కదా, మన ఇండియాలో అవి ఎవరు ఫాలో అవ్వరు కాబట్టి ఎక్కినారు. తర్వాత మాట్లాడినా ఒక ఆయన ఇక్కడ I think Dharmavaram అనుకుంటా, ధర్మవరం వెళ్తున్నారు అనమాట. మధ్యలో నేను మాట్లాడినప్పుడు ఆయన నాతో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తున్నారు, రాయలసీమ అంటే అవును రాయలసీమ అనే వెళ్తున్నామమ్మా అని చెప్తున్నారు. తర్వాత అంత పర్లేదు బాగానే మాట్లాడినాము. అదే నేను అడిగిన ఎక్కడికి వెళ్తున్నారు అంకుల్, ఇంత లాంగ్ ఎందుకు వచ్చినారు, అంత దూరం నుంచి ఏం అవసరం ఉంది అంటే హాస్పిటల్కి, మన దగ్గర కూడా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అనంతపూరు, ధర్మవరం, ఇంకా దగ్గర కర్నూలు, ఇంకా మంచి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఇంత దూరం ఎందుకు వచ్చినారు అంటే మా కొడుక్కి చిన్నగున్నప్పుడు స్కూల్లో ఆడుకుంటున్నప్పుడు క్రికెట్లో సంథింగ్ ఏదో కరిచిందంట. కరిచినప్పుడు వాళ్ళు అది ఏం కరిచిందో తెలీదు, నలికిరి కరిచిందా లేకపోతే బల్లినా, కరవడం కాదు, సంథింగ్ ఏదో అట్లా రాసుకున్నట్లు అయిందంట. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినారు. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అక్కడ వీళ్ళు పాము కరిచిందని ఏమో చెప్పినారనమాట. అక్కడ యాంటీవీనం ఇంజెక్షన్ అయితే ఇచ్చినారు.
ఇచ్చిన తర్వాత అబ్బాయికి అది పడలేదు, రియాక్షన్ వచ్చేసింది అనమాట. రియాక్షన్ వచ్చేసి అబ్బాయి ఎలా అయిపోయినాడు, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాడు. ఆ ఫోటో చూసినప్పుడు నేను అది అంటే ఈ సిచ్యువేషన్ అంటే ఇది జరగకముందు, ఆ అబ్నార్మాలిటీ రాకముందు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాడు అబ్బాయి, నార్మల్గా ఉన్నాడు, అంతా ఉన్నాడు. తర్వాత ఆ ఇంజక్షన్ వేసిన తర్వాత చూడ్డానికి కూడా అవ్వట్లేదు నాకు. ఆ మాల్ న్యూట్రిషన్ కావచ్చు, బ్లాక్గా ఫేస్ అంతా బ్లాక్గా అయిపోయి హ్యాండిక్యాపుల్ లాగా మంచం మీద పడిపోయి ఆల్మోస్ట్ 2-3 ఇయర్స్ మంచం మీద ఉన్నా కూడా 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టినారు. బ్యాంక్లో వర్క్ చేస్తారంట ఆయన. కోటి రూపాయలు ఖర్చు పెట్టినా కూడా అబ్బాయికి రికవరీ అయ్యే ఛాన్స్ లేదు. డాక్టర్స్ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు, ఎక్కడ ఏ డాక్టర్ అయితే నా కొడుకు బాగా చేస్తాడు, ఏ డాక్టర్ ఈ ఇంజక్షన్ వేస్తే బాగా అవుతుంది, ఈ ఇంజక్షన్ వేస్తే ఈ హాస్పిటల్లో ఈ డాక్టర్ దీనికి ఇంజక్షన్ ట్రీట్మెంట్ చేస్తాడని చెప్పేసి తిరుగుతానే ఉన్నారు, తిరుగుతానే ఉన్నారు. 4-5 సంవత్సరాల నుంచి కోటి రూపాయలు ఖర్చు పెట్టి అలా తిరుగుతూనే ఉన్నారు. చూసా ఆ తండ్రి పడే కష్టం అనేది అంత అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను అనమాట. అది చూసిన సిచ్యువేషన్ని నాకు చాలా బాధ అనిపించింది. ఇక్కడ వాళ్ళు ఏ మిస్టేక్ చేయలేదు, కాకపోతే ఆ లైఫ్, ఆ జీవితం విధించిన ఏమంటారు కర్మ, ఎప్పుడో చేసిన తప్పు కావచ్చు, ఏమో తెలీదు, మనం చేసిన తప్పు కావచ్చు, కానీ మిస్టేక్ అయితే జరిగింది కదా. ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయడం అనేది నాకైతే చాలా కష్టం అనిపించింది. ఆ తండ్రికి ఉన్న ఒక కొడుకు డబ్బులు ఖర్చు పెడుతూనే ఉన్నాడు, రిజల్ట్ అయితే రావట్లేదు. వాళ్ళే కాదు, నేను ఇంకా హాస్పిటల్లో చూసిన ఒక అమ్మాయి, చిన్న బేబీ, తన ఏజ్ 6 to 7 years ఉంటుంది. ఐసీయూలో, బెంగళూరులో ఐసీయూలో తనకేమంటే తను హెల్దీ బేబీ కూడా కాదు, అంటే మెంటల్లీ రిటార్డెడ్, అంటే మందబుద్ధి అంటారు కదా, కరెక్ట్గా లేదు, తను మనలాగా మాట్లాడలేదు, తను మనలాగా గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కూడా తక్కువనే ఉంది, చిన్నగానే ఉంది, ఇంత ఉంటుంది ఆ అమ్మాయి. చూసినప్పుడు నేను ఒక 5 months 6 months baby అనుకున్నా, లేదు 6 years అన్నారు, డెవలప్మెంట్ లేదు తను. కానీ నేను ఆ పేరెంట్స్తో మాట్లాడినప్పుడు ఐసీయూలో బయట కూర్చున్నారు వాళ్ళు. ఇలా మాట్లాడుతున్నప్పుడు ఏమైంది, ఎందుకంటే మేమిద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, వర్క్ చేస్తూ ఉన్నాము, ఇక్కడ మా పాప అడ్మిట్ అయింది అని ఫొటోస్ చూసి వీడియోస్ చూసినప్పుడు ఆ పాప మాట్లాడలేదు సరిగ్గా, చేసి చిన్న చిన్న చేష్టలు చూస్తున్నారు. దానికే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి మా పాప ఇలా ఉండేది, ఇలా చేసేది అని చెప్పేసి అసలు వాళ్ళు హ్యాపీగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారు చూడండి, దానికి చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే ఆ అమ్మాయి కోసం వాళ్ళు 4-5 కోట్లు ఖర్చు పెట్టినారు హాస్పిటల్లో. లక్షలు కాదు కోట్లు. లోన్ తీసుకున్నారు వాళ్ళ జాబ్స్ పెట్టి వాళ్ళ జాబ్ పరంగా లోన్ తీసుకున్నారు, లక్షలు లక్షలు లోన్ తీసుకున్నారు. అది అయిపోయింది. ఉన్న ఆస్తులన్నీ అమ్మేసినారు, అది అయిపోయింది. తర్వాత ఆ అమ్మాయి ఏమన్నా ఒక 5-6 డేస్ తర్వాత నేను మాట్లాడినా హ్యాపీగా ఫీల్ అయినా, మేబీ రికవర్ అవుతుందేమో అన్నట్లు అనుకున్నా. కాకపోతే నేను హాస్పిటల్లో మళ్ళీ వెళ్ళలేదు. 1 వీక్ తర్వాత నేను అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్తో కాంటాక్ట్లో ఉన్నాను అనమాట. మాట్లాడితే ఏమైందంటే ఆ పాప చనిపోయింది. ఇంకా ఏం మాట్లాడాలో తెలియట్లేదు. అట్లాంటి సిచ్యువేషన్స్ని విన్నప్పుడు చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనసు చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా అదే ట్రైన్లో ఒక అతను బ్యాంక్లో వర్క్ చేస్తారు. 5 డేస్ నుంచి నిద్రపోలేదు, ట్రావెల్ చేస్తానే ఉన్నాడు ఫ్లైట్లో. ఎక్కడో అదర్ కంట్రీకి వెళ్ళి అక్కడి నుంచి తిరుపతికి వచ్చి, తిరుపతి నుంచి వాళ్ళ కొడుకునో కూతురునో కాలేజీలో దింపి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి, ఇంకొక కొడుకుని రిటర్న్ తీసుకొచ్చి ఇంట్లో దింపేసి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాడు. ఇలా 5 డేస్ నుంచి నిద్రపోకుండా జర్నీ చేస్తానే ఉన్నాడు. సీట్ లేదు, బుక్ చేసుకోవడానికి బుకింగ్ చేసుకోవడానికి టైం దొరకట్లేదు. టైం అంటే అక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళాలి, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలంటే ఆ టైం ప్లానింగ్ బుకింగ్ చేసుకోవడానికి కూడా టైం దొరకట్లేదు. సో ఆయన ఎక్కడో లేడీస్ కంపార్ట్మెంట్లోనో జనరల్లోనో సెకండ్ క్లాస్లోనో ఎక్కడో అక్కడ ఇక్కడ కూర్చునేసి చేస్తా ఉన్నాడు అనమాట. ఇది లైఫ్ అంటే రకరకాల సిచ్యువేషన్స్ వస్తాయి లైఫ్లో, రకరకాల మనుషుల్ని మనం మీట్ అవుతూనే ఉంటాం. కాకపోతే మనం ఏం చెయ్యలేమన్నమాట. వాటి నుండి మనం పాఠాలు నేర్చుకోవడం తప్పితే ఇంకేం చేయలేము. ఇదే లైఫ్ అనిపించింది నాకు. క్షణికావేశంలో ఏవేవో జరుగుతాయి. ఇప్పుడు మనకు ఒక మనిషి నచ్చలేదు, సైలెంట్గా మాట్లాడకుండా దూరంగా ఉంటే సరిపోయే కదా, చంపడం ఎందుకు? ఫస్ట్ పర్సన్ చేసింది తప్పే కదా. రకరకాల మనుషులు, రకరకాల సిచ్యువేషన్స్ మనల్ని ఇంకా ఇంకా అన్నీ విన్నప్పుడు మనం పాఠాలు నేర్చుకోవాలి తప్పితే దాని నుంచి చెడ్డ నేర్చుకోవడానికి ట్రై చేయకూడదని నాకు అర్థమైంది. నేను ఎందుకు మీతో షేర్ చేసుకుంటా ఉన్నానంటే ఎందుకో ఇది షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకుంటాను. మీకు నచ్చినా నచ్చకపోయినా బ్యాడ్ కమెంట్స్ అయితే కొంతమంది బ్యాడ్ కమెంట్స్ చేస్తున్నారు, డిలీట్ చేస్తున్నా, ఏదో ఒకటి పెట్టండి, కామెంట్ చేయండి. మీ లైఫ్లో మిమ్మల్ని కదిలించిన కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి కదా, వాటిని కామెంట్ చేయడానికి ట్రై చేయండి. నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా చాలా చాలా నేను 7 ఇయర్స్లో 7 సంవత్సరాల నుంచి దాదాపు ఇండియాలో ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, ఢిల్లీ, దుబాయ్, ఇప్పుడు సింగపూర్, ఇలా చాలా సిటీస్, చాలా 3 కంట్రీస్, చాలా సిటీస్, డెవలప్డ్ సిటీస్, పల్లెలు, ఇంకా చాలా విలేజెస్, ఇట్లాంటి ప్లేస్లలో నేను ట్రావెల్ చేసిన, రకరకాల మనుషుల్ని చూసిన, మోర్ దాన్ ఒక 50,000 మందిని అయితే కలిసి ఉంటాను, పర్సనల్గా మాట్లాడి ఉంటా. అన్నీ షేర్ చేసుకోలేదు, అన్నీ షేర్ చేసుకోలేము, కానీ ఈ పర్టికులర్ సిచ్యువేషన్స్ అనేటివి కొంచెం నాకు బాధ అనిపించినాయి అనమాట. నేను ఎవరితోనైనా మాట్లాడడానికి ట్రై చేస్తాను అనమాట. నాకేంటంటే నేను ఎవరితోనైనా కమ్యూనికేట్ చేయగలను. నాకు మాట్లాడాలనిపిస్తే అడుక్కునే వాళ్ళతో కూడా కూర్చొని మాట్లాడతాను, వాళ్ళే మనుషులు కదా, మాట్లాడాలనిపిస్తే మాట్లాడతాను. అది ఒక సిచ్యువేషన్. బెంగళూరులో ఒక బస్ స్టాండ్లో ఒక ఆమె పడుకొని ఉంది. నేను వెళ్ళినా అనమాట. చలి, వర్షం ఎక్కువ కురుస్తుంది, వర్షంలో నానిపోతా ఉంది, ఎందుకు ఇక్కడ పడుకున్నావు, ఒక మంచి షెల్టర్, ఇంకా బెంగళూరులో మంచి ప్లేసెస్ ఉన్నాయి, బస్ స్టాండ్లో అలాంటి మంచి ప్లేసెస్లో వెళ్ళొచ్చు కదా అంటే, కన్నడ రాదు, ఆమె కన్నడలో మాట్లాడుతుంది. నేను దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఇంగ్లీష్లో మాట్లాడుతుంది. ఎంత గుడ్ ఇంగ్లీష్ అంటే, నాకు కూడా ఇంగ్లీష్ అంతగా, రాదు, కాకపోతే మేనేజ్ చేయగలను అనమాట. కానీ పర్టికులర్గా గ్రామర్స్ కానీ చాలా బాగా మాట్లాడుతుంది. అంత నాలెడ్జ్ ఉన్నా కూడా తను ఎందుకు అలా అయిపోయి అలా పడుకొని ఉండు అని అడిగితే, నాకు పని చేసే ఓపిక లేదు, హెల్త్ బాగోలేదు, అందుకే నేను ఇలా ఉన్నాను, ఎక్కడి నుంచో వచ్చి బెంగళూరులో స్ట్రక్ అయిపోయినాను అని చెప్పింది. అట్లాంటి వాళ్ళని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అదే కాదు, ఎన్నో సిచ్యువేషన్స్ నా మనసుని చాలా కదిలిచ్చేసిన అనమాట. ఇంకా కొంతమంది ఉంటారు, కొంతమందిని హరాస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు, అదే పనిగా చేస్తూ ఉంటారు. ఎందుకు ఇవన్నీ చేస్తారో నాకు అర్థం కాదు. చేసే పని ఏదో మన పని మనం చేసుకున్నామా, వచ్చేసినామా, దొరికితే ఇన్ కేస్ మనకి టైం ఉంటే పక్కన వాళ్ళకి హెల్ప్ చేద్దామా అన్నట్టు ఉండాలి. ఎందుకు ఇవన్నీ చేస్తారో నాకు అర్థమైతే కాదు. ఇవన్నీ మాత్రం ఎందుకు షేర్ చేసుకుంటామని అడగద్దు, ఎందుకంటే నాకు ఇవన్నీ షేర్ చేసుకోవాలనిపించింది అనుకుంటున్నాను. Thank you for watching, thank you very much. Comment చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ లైఫ్లో మీరు మిమ్మల్ని చేంజ్ చేసిన ఒక, అంటే మనసుని కదిలి చేసిన ఒక సిచ్యువేషన్ని నా వీడియోలో కమెంట్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching video. ఇంకా మీకు సింగపూర్లో ఏ ప్లేసెస్ చూడాలనుకుంటున్నారు అనేది కమెంట్ చేయండి, నేను చూపించడానికి ట్రై చేస్తాను. Thank you for watching.